హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియం వద్ద ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో జగన్నాథ రథయాత్రను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. జగన్నాథ స్వామికి హారతిచ్చిన సీఎం హారతిచ్చారు. సంప్రదాయం ప్రకారం రథయాత్ర పరిసరాలను చీపురుతో శుభ్రం చేశారు. ప్రజాప్రభుత్వం సర్వమతాలకు ప్రాధాన్యం ఇస్తోందని, అన్ని మతాల భక్తులకు సౌకర్యాలు కల్పించడం మా బాధ్యత అంటూ సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్రం శాంతి సౌఖ్యాలతో సుభిక్షంగా ఉండాలని ప్రార్థించినట్లు తెలిపారు.
హరే కృష్ణ. 10 ఏళ్ల పాటు శ్రీల ప్రభుపాద వారు ఆ భాష్యం రాయడానికి 70 ఏళ్ళ నుంచి.
మొదటిగా శ్రీనివాసాచార్యులు గారు, అష్టలక్ష్మి టెంపుల్.
ఈ ప్రభుత్వం అందరిది. ఈ ప్రభుత్వం మత సామరస్యాన్ని కాపాడుతుంది. ఈ ప్రభుత్వం సర్వ మతాలకు స్వేచ్ఛ, వాళ్ళ భావజాలాన్ని ప్రజలకు వివరించుకోవడానికి అవకాశం, అదేవిధంగా భక్తులకు అవసరమైన వసతులు ఏర్పాట్లు చేయడం మా ప్రభుత్వం యొక్క బాధ్యతగా భావించడమే కాకుండా హరే కృష్ణకు సంబంధించి ఈరోజు ఈ శోభాయాత్రలో పాల్గొనడం నాకు కూడా ఒక మంచి అనుభూతి.
Now we'll have Aarti, na? He will do Aarti.
ఎందుకంటే మా రాష్ట్ర ప్రజల యొక్క సుభిక్షం కోసం ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలి, సస్యశ్యామలంగా పాడి పంటలతో సుఖశాంతులతో వర్ధిల్లాలి అని ఇస్కాన్ సంస్థ ఏ విధంగా అయితే ప్రార్థన చేస్తుందో వారి ప్రార్థనలు మన తెలంగాణ రాష్ట్రానికి మేలు చేకూరుస్తాయని చెప్పి బలంగా నేను విశ్వసిస్తున్నా.
CM not now. After he gives away the gift.
అందుకే ఈరోజు సర్వమత సమ్మేళనంలో భాగంగా అందరినీ సమానమైన దృష్టితో చూడాలి, అన్ని ఏ అవకాశం వచ్చినా ఇలాంటి కార్యక్రమాలను ప్రోత్సహించడం ద్వారా సమాజంలో హింసను తగ్గించి ఒక ప్రశాంతమైన వాతావరణంలో మానవ సేవే మాధవ సేవ అనే సూక్తిని అందరికీ చేరే విధంగా మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
कवर नहीं कर सकते ये ऐसे, ठीक है। ये डालो नहीं क्या?